నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
అసలు ఈ Kanya Rashi వారంటే ఎవరు? వీరికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
ఉత్తరా ఫల్గుని నక్షత్రం లేక ఉత్తరా నక్షత్రం 2, 3, 4 3 పాదాల వారు Kanya Rashi కి సంబంధించిన వారే. హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు Kanya Rashi వారే. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకు సంబంధించిన వారు Kanya Rashi వారే. ఈ 9 నక్షత్ర పాదాల వారు చాంద్రమానాన్ని అనుసరించి Kanya Rashi వారు. అలాగే కన్యామాసంలో జన్మించినటువంటి వారందరూ కూడా సౌరమానాన్ని అనుసరించి Kanya Rashi వారే. ఇక నామ నక్షత్రాలు ఈ నక్షత్రాల్లో పుట్టిన వారు కూడా Kanya Rashi కి సంబంధించిన వారే. ఈ రకంగా Kanya Rashi వారందరికీ కూడా ఉత్తరా ఫల్గుని 2, 3, 4 3 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2, 3 పాదాల వారు Kanya Rashi కి సంబంధించిన వారు.
వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి?
ఈ Kanya Rashi వారికి విశ్వావసునామ సంవత్సరంలో నూతన తెలుగు సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6గా చెప్పడం జరిగింది.
వీరికి అనుకూలమైన గ్రహాలు ఏంటండి గురువుగారు?
అమ్మ, ఈ Kanya Rashi వారికి ప్రధానంగా గురువు ఇప్పుడు భాగ్యంలో సంచరిస్తున్నాడు. అనగా భాగ్యభావం 9వ భావంలో. వృషభ రాశిలో సంచారం అనేటువంటిది ఈ Kanya Rashi వారికి భాగ్యభావం అని చెప్పవచ్చు. ఎంతవరకు ఇది అంటే 2025 మే 14 వరకు వీరికి గురువు అనుకూలంగా ఉన్నాడు. ఆ తర్వాత గురువు దశమ భావానికి వెళ్ళిపోతారు. కాస్త ప్రతికూల ఫలితాలు, శ్రమ అధికంగా అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే శని పూర్తిగా ప్రతికూలంగా సంచరిస్తున్నారు వీరికి ఈ సంవత్సరం. ఇక రాహువు మాత్రమే వీరికి షష్టమ భావంలో సంచరిస్తున్నాడు. రాహువు షష్టమ భావంలో సంచరిస్తే విపరీతమైన ధైర్యాన్ని వీరు పనులు కార్యక్రమాలు చేసుకోగలుగుతారు. చాలా కార్యక్రమాలంతా కూడా విజయాన్ని సాధిస్తాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉంటే వాటి నుంచి బయటపడతారు. కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు ఏమైనా ఎగుమతి దిగుమతులు ఉంటే మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా విజయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అనగా మే 14 వరకు గురువు అనుకూలంగా ఉన్నాడు. మే 18 తర్వాత రాహువు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు వీరికి. కేతువు కాస్త ప్రతికూలంగా ఉన్నారు. Kanya Rashi వారికి ప్రధానంగా బుధుడు అనుకూలంగా ఉన్నాడు. ఈ కన్యారాశ్యాధిపతి అయినటువంటి బుధుడు, దశమాధిపతి అయినటువంటి బుధుడు వీరికి పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని, బలాన్ని పొందగలుగుతారు. వీరి మాటకు విలువ పెరుగుతుంది. కుజుడు కూడా కొన్ని సందర్భాల్లో వీరికి సహకరిస్తున్నారు కాబట్టి ఈ Kanya Rashi వారు కూడా నూతన గృహం కొనుగోలు చేయడం కానీ, లేకపోతే నూతన భూములు కొనుగోలు చేయడం కానీ, నూతన వ్యాపారాలు ప్రారంభించేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
వీళ్ళకి ప్రతికూలమైన గ్రహాలు ఏమిటి? వాటి వల్ల వచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
సహజంగా వీరికి శని భగవానుడు పూర్తిగా వీరికి సహకరించడం లేదు అని చెప్పవచ్చు. ఎందుకంటే Kanya Rashi వారికి సప్తమంలో శని భగవానుడు ఉన్నాడు. ఆయన పంచమ షష్టాధిపతి అంటాం. సంతానం విషయంలో కొన్ని సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది Kanya Rashi వారు. అట్లాగే కొన్ని ఆలోచనలు కార్యరూపం దాల్చదు. వీరు అనుకున్న పనులను ఆచరణ సాధ్యం చేసుకోలేకపోతారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపార భాగస్వాములతో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వీరికి ఆ పోటీ ప్రపంచంలో విజయాలు పొందడం, అంటే వ్యవసాయ రంగంలో వాటిలో అనుకున్నట్టుగా, లేకపోతే తన కింద పనిచేసే పనివారితో సహకారం పొందడం, అట్లా జీవిత భాగస్వామి వల్ల కొంత ఆదాయం రావడం, సమాజంలో మంచి పని చేస్తున్నారు అని పేరు రావడం, ఇలా కొంత తక్కువ మాత్రమే ఈ సప్తమ భావంలో శని భగవానుడు మంచి చేస్తాడు. ఎక్కువగా ఆయన చిన్న చిన్న ఆటంకాలని, ముఖ్యంగా సంతానం విషయంలో, అలాగే జీవిత భాగస్వామి విషయంలో, కొంతమంది మిత్రుల విషయంలో వీరు కొద్దిగా అవమానాలు, ఆటంకాలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రకంగా శని వీరికి పూర్తిగా అనుకూలంగా లేడు అని చెప్పవచ్చు. రాహు అనుకూలంగా ఉన్నాడు, కానీ శని కేతువు వీరికి పూర్తిగా అనుకూలంగా లేడు. ఎందుకంటే జన్మరాశిలో కేతు కొంతకాలం సంచరిస్తున్నాడు. ఎంతవరకు? మే 18 వరకు. ఆ తర్వాత వ్యయంలోకి వెళ్ళిపోతున్నాడు సింహరాశిలోకి. సో జన్మరాశిలో ఉన్నప్పుడు కొంత నిరాశను, కొంత నిస్పృహలను వీరు పొందాల్సి ఉంటుంది. వ్యయములోకి కేతు వెళ్ళిపోయినప్పుడు చాలా పనులు ఆటంకపడిపోతాయి, పెండింగ్ పడిపోతాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆ పనులు పూర్తి కావు. అంతేకాకుండా వీరు కనీసం దైవారాధన చేయాలంటే కూడా అతి కష్టం మీద చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చాలా సందర్భాల్లో మన వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళాం కానీ స్వామివారి దర్శనం కూడా కాకుండా వచ్చేసాము అని చెప్తుంటారు చూడండి. అటువంటి పరిస్థితులు అంటే ఎంత కష్టపడినా ఆ భగవంతుని దర్శనం కూడా లేని పరిస్థితి ఆటంకాలు అంటామే. అటువంటి ఆటంకాలు ఈ కేతు 12వ ఇంట్లో ఉండడం వల్ల వీరికి ఇచ్చేటువంటి ఫలితాలు కనిపిస్తాయి. ఈ రకంగా కేతువు పూర్తిగా అనుకూలంగా లేడు. అట్లాగే శని భగవానుడు వీరికి పూర్తిగా అనుకూలంగా లేడు. గురువు మాత్రం కాస్త అనుకూలంగా ఉన్నాడు.
గురువుగారు, వీళ్ళకి ఏమైనా పరిహారాలు ఉంటాయా మంచి ఫలితాల కోసం?
ఎక్కువ పరిహారాలు కనిపిస్తున్నాయమ్మా Kanya Rashi వారికి. ఆదాయం Kanya Rashi వారికి బాగానే కనిపిస్తుంది, కానీ ఆదాయంతో పాటు కొన్ని కార్యక్రమాలు వారు నిర్వర్తించే సందర్భాల్లో ఆటంకాలు ఎదురవుతుంది. కొంతమంది వ్యక్తులతో మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక వీరు ప్రధానంగా ఈ Kanya Rashi వారు శని భగవానుడికి పరిహారాలు నిర్వర్తించుకోవాలి. ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించడం, అందులో కూడా ఒక విశేషమైనటువంటి పెద్ద ఈశ్వరుని ఆలయాలు ఉన్నాయి మనకు. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు శ్రీశైలంలో ఉన్నటువంటి ఆలయం కావచ్చు, లేకపోతే రామేశ్వరంలో ఉన్నటువంటి ఆలయం కావచ్చు, ఇలా పెద్ద పెద్ద శివాలయాలకు కానీ వెళ్ళి అక్కడ స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ఆ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల కొంతవరకు బయటపడతారు. అంత దూరం వెళ్ళలేని వారు కనీసం మనం మన ఊర్లో ఉన్నటువంటి శివాలయానికన్నా వెళ్ళి అక్కడ స్వామివారికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించడం. అలాగే మనకు ఈశ్వరునికి సంబంధించిన అనేక స్తోత్రాలు ఉన్నాయి. అటువంటి స్తోత్రాలు చదువుకోవడం, బిల్వాష్టకం కానీ విశ్వనాథాష్టకం కానీ ఇటువంటివి ఏదైనా చదువుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీరికి కేతువు పూర్తిగా అనుకూలంగా లేడు. జన్మరాశిలో కేతు ఉన్నాడు, వ్యయంలో కేతు ఉన్నాడు. కాబట్టి నిత్య గణపతి ఆరాధన చేసుకోండి, గణేశాష్టకం చదువుకోండి, ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి. అలాగే Kanya Rashi కి అధిపతి అయినటువంటి బుధగ్రహం వీరికి మరింతగా మంచి ఫలితాలు ఇవ్వడం కోసం వీరు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసి ఆకుల మాలను సమర్పించి శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
వీళ్ళు ఏ రత్నం ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి?
ఈ Kanya Rashi వారికి ప్రధానంగా ఈ రాశికి అధిపతి బుధుడు గనుక బుధుడు అనుకూలంగా ఉండడానికి ఎంబ్రాల్డ్ అని పిలుస్తాం మనం ఇంగ్లీష్లో, దాన్ని పచ్చ అని పిలుస్తాం. దాన్ని సంస్కృతం మరకతము అంటాం. బాగా ఆకుపచ్చ కలర్లో ఉంటుంది. అటువంటి రత్నాన్ని గన వీరు 3 నుంచి 4 క్యారెట్లు ఉంటున్న రత్నాన్ని గన కుడి చేతి చిటికిన వేలకు గన ధరించగలిగితే వీరికి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.